Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సింపుల్గా చాలా తక్కువ టైంలో పంచకజ్జాయ స్వీట్ని ఎలా చేయాలి అనేది చూపించాలనుకుంటున్నాను. పంచకజ్జాయ అంటే 5 రకాల పదార్థాలతోని చేసే ఒక ప్రసాదం. విఘ్నేశ్వరుడికి చాలా అంటే చాలా ఇష్టం. సో మీరు నేను చూపించే ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసి మీరు కూడా చేయండి. ముందుగా పంచకజ్జాయ చేయడం కోసం ఇక్కడ నేను సన్న మటుకులను 1.5 కప్పు తీసుకుంటున్నాను కరెక్ట్గా. తర్వాత ఒక సగం కప్పెడు బెల్లం తీసుకుంటున్నాను. కరెక్ట్ స్వీట్ సరిపోతుంది, ఏం తక్కువ కాదు. తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తురుమును తీసుకుంటున్నాను, లేదంటే ఎండు కొబ్బరి తురుము వేసినా కూడా పర్లేదు. కొన్ని నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా శనగపప్పు లేదా మినపప్పు పొడిని కూడా కొంచెం వేస్తారు, కానీ నేను ఇక్కడ వేయట్లేదు, నార్మల్గా వీటితోనే చేస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఇక్కడ చూపిస్తున్న విధంగానే నువ్వులను చాలా బాగా వేయించుకోవాలి. సో నువ్వులు మొత్తం వేగిపోయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసేయాలి. అందుకోసమని నేను ఇక్కడ ముందుగా నువ్వులను చూపిస్తున్న విధంగా చాలా బాగా వేయిస్తున్నాను. వేసిన తర్వాత తీసి పక్కన పెట్టేయాలి. తీసి పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో మనం కొంచెం ఆవు నెయ్యిని వేసుకొని ఈ విధంగా తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వాటిని కూడా నెయ్యిలో వేయించుకోవాలి. చాలా బాగా వేయించుకొని వీటిని కూడా తీసి పక్కన పెట్టేయాలి. తర్వాత స్టవ్ పైన ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులో అది వేడయ్యాక ముందుగా మనం తీసుకున్న బెల్లం ఉంటుంది కదా, బెల్లాన్ని వేసి సరిపడా వాటర్ పోసిన తర్వాత ఈ విధంగా మరిగించుకోవాలి. ఇలా చేతికి కొద్ది కొద్దిగా జిగురు జిగురులాగా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత ముందుగా ప్లేట్లో ముందుగా తీసుకున్న అటుకులను తర్వాత కొబ్బరి పొడిని వేసేసిన తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టిన నువ్వులను కూడా ఇందులో యాడ్ చేయాలి. తర్వాత బెల్లం నీళ్ళను కూడా ఇందులో వేసేసుకుని చాలా బాగా చేత్తోనే కలుపుకోవాలి. ఎందుకు అనంటే మొత్తం బెల్లం నీళ్ళు మిక్స్ అవ్వాలి అంటే చేత్తో కలిపితేనే చాలా బాగా మిక్స్ అవుతుంది. సో అందుకని ఇక్కడ నేను చేత్తో కలుపుతున్నాను. సో అందుకని ఈ విధంగా సింపుల్గా చేసేసుకుంటే చాలా ఈజీగా ప్రసాదం రెడీ అయిపోతుంది. మనకు చాలా తక్కువ టైం ఉంది, కానీ ప్రసాదం ప్రిపేర్ చేయాలి అన్నప్పుడు పంచకజ్జాయ ప్రసాదం ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుంది. సో తక్కువ టైంలోనే ప్రసాదం ప్రిపేర్ చేయడం నేను ఇక్కడ మీకు చూపించాను. మీకు చూపించిన ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఛానల్లో మరెన్నో ప్రసాదాలు నేను చేసి చూపించాలనుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మరియు చాలా అంటే చాలా తక్కువ టైంలో అయిపోయే ప్రసాదం అండి. సో మీరు ఖచ్చితంగా చేసి ఒక్కసారైనా విఘ్నేశ్వరుడికి ప్రసాదంగా పెట్టాలని నేను కోరుకుంటున్నాను. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని షేర్ చేస్తూ ఉండండి. Thank you.